హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మంగళవారం అమావాస్య తర్వాత రోజు సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి చాలు. మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీ డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలు అన్నీ కూడా దూరమైపోయి మీరు పట్టిందల్లా బంగారంలాగా అవుతుంది. మంగళవారం రోజు ఒక్కో నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి సులభంగా బయటపడగలుగుతారు. ఈ రోజుల్లో చాలామంది డబ్బు సమస్యలతో, అప్పుల బాధల వలన ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. చిన్న అప్పు చేసినా పెద్ద అప్పు చేసినా అప్పు అప్పే. అది పేదవారు ఒక వెయ్యి రూపాయలు అప్పు చేస్తే వారికి అది పెద్ద అప్పులాగానే ఉంటుంది, పెద్ద భారంగానే ఉంటుంది. కోటీశ్వరులకు వెయ్యి రూపాయలు అనేది పెద్ద అప్పులాగా అనిపించదు. కానీ కోటీశ్వరులు కూడా కోట్లలో అప్పులు చేస్తూ ఉంటారు. అప్పులు తీర్చడానికి ఎంతో కష్టపడిపోతూ ఉంటారు. ఇలా పేదవారికి మరియు ధనవంతులకు అప్పులు అందరికీ ఉంటాయి. ఈ అప్పుల వలన ప్రతి మనిషి కూడా ఎన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారు. మీకు ఎంత పెద్ద అప్పులు ఉన్నా సరే, ఈ సమస్యలు ఉన్నా సరే, మంగళవారం రోజు చక్కగా ఒక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారని పండితులు చెబుతున్నారు. మరి ఈ మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఏం చేస్తే అప్పుల నుండి బయటపడతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలను అయినా సరే మంగళవారం రోజు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మంగళవారం రోజు తప్పక nimmakaya pariharam చేసి చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. నిమ్మకాయలకు మన అప్పులను తీర్చే, మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. అంతేకాదు, నెగటివ్ ఎనర్జీని, దృష్టి దోషాలను తొలగించే శక్తి కూడా ఉంది. అందుకే పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఇటువంటి శక్తులు కలిగిన నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటున్నాం కనుక దరిద్ర బాధలు, అప్పుల బాధలు, సమస్యలు తీరిపోతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ మంగళవారం రోజు సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. అంటే మచ్చలు పుచ్చులు లేకుండా ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను తీసుకోండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల మధ్యలో మాత్రమే చేయాలి. వేరే టైంలో చేయకూడదు. ముందుగా అయితే నిమ్మకాయను తీసుకొని దానిని అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేయండి. ఆ తరువాత ఆరు యాలకులను తీసుకోండి. ఆరు యాలకులను నిమ్మకాయ మధ్యలో గుచ్చేయండి. అంటే ఒక్కో నిమ్మకాయ మీద మూడు యాలకులు గుచ్చి ఆ తరువాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలకు సాంబ్రాణి ధూపం చూపించండి. ఇప్పుడు ఈ రెండు నిమ్మకాయ ముక్కలను రెండు చేతులలో పట్టుకొని మీ పూజా గదిలో ఇష్టదైవం ముందు, ఫోటో ముందు నిలబడండి. దేవుడా, మాకు బాగా అప్పులు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, నా అప్పులు తీర్చేలాగా చూడు దేవుడా, నేను కూడా అందరిలాగా సంతోషంగా ఉండేలాగా చూడు దేవుడా, కుదిరితే నేను కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదిగేలాగా చూడు దేవుడా అని మీ సంకల్పం చెప్పుకోండి. తరువాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలను తీసుకొని వెళ్ళి రెండు మూడు రోడ్లు కలిసే చోట పడవేయండి. ఎవరికంటా పడకుండా పడేయండి. ఇలా ఈ nimmakaya pariharam మొత్తం మూడు మంగళవారాలు వరుసగా చేస్తే ఖచ్చితంగా మీకు ఉన్న అప్పులు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఈ పరిహారం చేసి అప్పుల బాధల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.